ఓకేనా? Okay sir.
Jaganmohan Reddy గారి ఇవాళ నెల్లూరు ప్రోగ్రాంలో మరొకసారి కూటమి ప్రభుత్వము కక్ష సాధింపు చర్యలకు దిగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల్లోకి వెళ్ళినా ఇదే వైఖరి ఈ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. మనం చూసినాం, పొదిలి చూసినాం, సత్తెనపల్లి చూసినాం, బంగారుపాలెం చూసినాం. బంగారుపాలెంలో అయితే ముగ్గురు ఎస్పీలు ఏకంగా రోడ్డెక్కి కొన్ని వేల మంది పోలీసులను అడ్డు పెట్టుకొని భద్రత ఇవ్వడానికి కాదు, ప్రజలు రాకుండా అడ్డుకట్ట వేయడానికి పోలీసులు పనిచేస్తూ ఉన్నారంటే ఏ స్థాయిలో మిస్యూజ్ ఆఫ్ పవర్ అంటే, పోలీసులకు జీతాలు ఇచ్చేది భద్రత కోసము, ప్రజలకు భద్రత కోసము. పోలీస్ స్టేషన్లో ఉండి లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టమని పోలీసు వాళ్ళకు మామూలుగా జీతాలు ఇస్తారు. కానీ ఇవాళ పోలీసు వాళ్ళను ఈ కూటమి ప్రభుత్వం మిస్యూజ్ చేస్తూ ఉంది. ఒక ప్రజానాయకుడు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ప్రజలు రాకుండా అడ్డుకట్ట వేయడానికి పోలీసు వాళ్ళను వాడుతూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన అవసరం ఉంది. నిజంగా ఎంతమందిని మీరు ఇవాళ మళ్ళీ నెల్లూరులో దాదాపు 5,000 మంది పోలీసులను దించినారు. నిజంగా వాళ్ళకు ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత డబ్బు వృధా చేస్తూ ఉందో అర్థం కావడంలే. వాళ్ళ టీఏలు, డిఏలు కోట్ల రూపాయల డబ్బు వృధా చేస్తూ ఉంది. వృధా చేసి కేవలం మళ్ళీ చేసే పని ఏంది అక్కడ? ప్రజలు రాకుండా అడ్డుకోవడము. ఏ ఎక్స్టెంట్కు పోతా ఉన్నారంటే, ప్రజలు రాకుండా అడ్డుకునే ప్రయత్నంలో ఏ ఎక్స్టెంట్కు పోతా ఉన్నారంటే, రోడ్లు, మెయిన్ రోడ్డు కనెక్టివిటీ ఉండే రోడ్లన్నీ కూడా గుంతల్లో వేస్తుంటారు. అంటే బైకులు కార్లు రాకూడదని చెప్పి. ఇంకా పరాకాష్ట ఏంటంటే, ఇంత చేసినా కూడా ఇంకా వస్తుండరా, నడుచుకుంటా అయినా వస్తుండరా అని చెప్పి ఇవాళ సాక్షాత్తు ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా పనిచేసినాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, ప్రసన్న అన్న ప్లస్ ఆయన అనుచరులు జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తారు. అంటే జనాన్ని చెదరగొట్టి అక్కడ జనం లేకుండా చేసే ప్రయత్నం. అంటే లాఠీ చార్జీ సైతం చేసి జనం రాకుండా జనాన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది, పని చేస్తూ ఉందంటే ఎంత దౌర్భాగ్యమో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. తప్పకుండా మీరు ఇటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఇంకా మద్దతు పెరుగుతుందే తప్ప తగ్గే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఇప్పటికే ప్రజలు ఇంత పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కుతున్నారు, ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతూ ఉన్నారంటే రెండే రెండు కారణాలు. ఒకటి ఆయన మీద ప్రేమ, రెండోది మీ మీద వ్యతిరేకత. ఈ రెండు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా. రోజులు లెక్క పెట్టుకోండి మీరు.
సార్, కార్పొరేషన్ చెత్త పన్ను అవినీతి ఎక్కువ జరిగింది.
అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చెత్త పన్ను వసూలు చేయదని జీవో తెచ్చారు. కానీ కడప కార్పొరేషన్లో 8 నుంచి 15 కోట్లు అక్రమంగా నకిలీ రసీదు సృష్టించి చేశారు. దాని మీద
అధికారం వచ్చాక మరి కనీసం మమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా పాలకవర్గం.
దీని మీద let collector investigate and take necessary action.